ప్లాస్టిక్ వద్దు, పేపర్ బ్యాగులు ముద్దు అంటూ ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణం కాపాడుదామని మంత్రి సవిత పెనుగొండ పట్టణంలో విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యంగా ప్లాస్టిక్ నిషేధించండి, కాటన్ వస్తువులు వాడండి. ఎందుకంటే ఈరోజు పర్యావరణం ఏ విధంగా కలుషితం అయిపోతుందో మనం అందరం చూసాం. భావితరాల భవిష్యత్తుకు మనము ఈరోజు ఇవ్వబోయే ఈ పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత మనందరిది ఉంది. ఈరోజు మా సత్యసాయి జిల్లాలో మా పెనుకొండ నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో మరి ప్రజలు, అధికారులు, మరి విద్యార్థులు అందరం కలిసి ఈరోజు మున్సిపాలిటీ అధికారులు అందరం కలిసి ఈరోజు స్వచ్ఛాంధ్ర మరి స్వర్ణాంధ్ర కార్యక్రమం చేశాం. ముఖ్యంగా మేము షాపుల్లోకి వెళ్ళి కూడా చెప్పాం, దయచేసి మీరు అందరూ సహకరించండి. సంవత్సరం లోపల పెను మార్పులు ఈ రాష్ట్రంలో వచ్చాయి. అన్ని రంగాల్లోనూ మనం ముందంజలో ఉన్నాం. మొన్నటి రోజు మున్సిపాలిటీకి కూడా మనకు 4 మున్సిపాలిటీలకు కూడా అవార్డు రావడం కూడా చాలా గర్వంగా ఉంది. ముందు రోజు మరి చేనేతలకు కూడా మనకు వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ కింద కూడా మనకే భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రానికి ఎక్కువగా వచ్చాయన్న విషయం కూడా తెలియజేస్తూ, దయచేసి మరి ఇది అందరి బాధ్యత. ఈరోజు మన మున్సిపాలిటీ కావచ్చు, మన నియోజకవర్గం కూడా అవార్డు రావాలంటే పంచాయతీ స్థాయి నుంచి కూడా ప్లాస్టిక్ వాడటం వల్ల కూడా ఎంత కలుషితమైపోతుంది, ఈ వాతావరణం ఎలా కలుషితమవుతుంది అనేది మేము గ్రామీణ స్థాయి నుంచి కూడా సదస్సులు కూడా పెడుతున్నాం. దయచేసి ప్రజలందరూ దీన్ని గ్రహించండి. ఇది రాజకీయాలకి, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరి బాధ్యత. మన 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 ప్రాంతాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉంది. దయచేసి అందరూ ప్లాస్టిక్ నిషేధించండి, కాటన్ వస్తువులు వాడండి, కాటన్ దుస్తులు వాడండి, చేనేతల వస్తువులు ధరించండి. అదే విధంగా పర్యావరణానితో పాటు మనం పచ్చదనాన్ని కూడా పెంచుకోవాల్సిన బాధ్యత మన అందరిది ఉందన్న విషయం కూడా అందరికీ తెలియజేశాం. షాపుల్లోకి వెళ్ళి కూడా తెలియజేశాం. మరి ఈరోజు అవగాహన కార్యక్రమం పెట్టాం. వాడితే కూడా, ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిది ఉంది. స్వచ్ఛందంగా వాళ్ళంతకు వాళ్ళు తెలుసుకొని కాటన్ బ్యాగులు కావచ్చు, కాటన్ వస్తువులు వాడితే బాగుంటుంది. లేకపోతే దానిపైన ఇంకొకసారి కూడా అవేర్నెస్ క్లాసులు పెట్టి, అవేర్నెస్ పెట్టి మరి ఒకసారి కఠినమైన చర్యలు కూడా తీసుకోవాల్సి వస్తుందనే విషయం కూడా తెలియజేస్తూ దీనికి అందరూ సహకరించాలి. ఇది అధికారులే కాదు, రాజకీయ నాయకులే కాదు, ప్రెస్సే కాదు, ప్రతి ఒక్కరూ దీన్ని సహకరిస్తే భావి తరాలకు మనం ఇవ్వబోయేది పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిది ఉందన్న విషయం తెలియజేస్తుంది. మా భవిష్యత్తు మీరు ఎంత బాగా చూసుకుంటారో, ప్లాస్టిక్ నిషేధిస్తే మా భవిష్యత్తు బాగుంటుంది. మరి ప్రతి బర్త్డేకి ఏం పెట్టాలా? చెట్లు పెట్టాలా, పచ్చదనం పెంచాలా, పర్యావరణాన్ని కాపాడాలా. పర్యావరణాన్ని కాపాడాలంటే ప్లాస్టిక్ ఏది ముద్దు? కాబట్టి మీరు అందరూ ఇది తీసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కడన్నా ఏదన్నా గలీజ్ ఉన్నప్పుడు కూడా స్వచ్ఛందంగా మనం క్లీన్ చేయాలా, ఓకేనా? మనందరి కోసం ఇది, ఓకే? ఇంట్లో మీ పేరెంట్స్ కూడా చెప్పాలా, ఓకేనా? Bye, thank you. అందరికి వస్తాయి, తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి. ఓకే అమ్మా, thank you. అందరికి ఇచ్చేయండి.